ఇంత ఫిల్దీ లాంగ్వేజ్ లో ఒక మాజీ మంత్రి సాక్షాత్తు మీడియా ముందరకు వచ్చి మాట్లాడితే ఎందుకు పోలీసులకు కనబడతలేదా? మేము ఇంకా దాడులు చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. ఎందుకు ఇవాళ రోజున తెలంగాణ పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుని ఉన్నారు? కనబడతలేదా మీకు? ఈ కేసును ఎందుకు మీరు సుమోటోగా తీసుకోలే? ఇవాళ బాజాప్తా మీడియా ముందరకు వచ్చి మేము దాడులు చేస్తాం, ఇంతకన్నా ఎక్కువ దాడులు చేస్తాం అని ఒక మాజీ మంత్రి ఇవాళ రోజు నుంచి మాట్లాడుతున్నప్పుడు మీకెందుకు దాని మీద చర్య తీసుకోవాలని కూడా అనిపిస్తలేదు? రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవాళ మీరే సమాధానం చెప్పాలి. రాష్ట్రంలో హోంశాఖ మీ ఆధ్వర్యంలో ఉంది, మీరే హోమ్ మినిస్టర్, రాష్ట్రానికి మీరే, శాంతి భద్రతలు మీ చేతుల్లో ఉన్నాయి. ఇవాళ పట్ట పగలు ఒక మీడియా సంస్థ మీద దాడి జరిగింది. ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు బయటకు వచ్చి మేము ఇంకా దాడులు చేస్తాం అని చెప్పి చెప్తున్నప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు వాళ్ళ మీద? ఏం ఆపుతోంది మిమ్మల్ని వాళ్ళ రోజున? ఇంకొకటి చెప్తున్నాం, బీఆర్ఎస్ నాయకులకి ఒకటే మాట చెప్తున్నాం, మీరు రాజకీయంగా ఎదుర్కొనేటువంటి సత్తా మీకుంటే రాజకీయంగా ఎదుర్కోండి. పిచ్చి పిచ్చి మాటలు, అవాకులు చెవాకులు మాట్లాడితే మా పార్టీని కానీ మా అధినాయకుడిని కానీ ఒక్క మాట మాట్లాడినా సరే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఊరికే కూర్చునేటువంటి పరిస్థితి లేదు. తెలంగాణ ఎవరి జాగీరు కాదు. హైదరాబాద్ నడిబొడ్డులో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజలు ఎక్కడ ఇబ్బందులు పడితే తెలుగు ప్రజలకి అనుక్షణం కూడా వెన్నండి ఉండేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇవాళ రోజున ప్రపంచ పటంలో హైదరాబాద్ అనేటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. క్రియేట్ చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వెళ్ళి మీ కేటీఆర్ గారిని అడగండి జగదీశ్వర్ రెడ్డి గారు, లేదా మీ కేసీఆర్ అడగండి జగదీశ్వర్ రెడ్డి గారు. ఇవాళ తెలంగాణకు వచ్చేటువంటి మాక్సిమం ఇన్కమ్ అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తున్నది, ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దానికి బీజం పడింది, ఇవన్నీ ఆలోచన చేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. రారా పోరా ఇవి కాదు సంస్కృతి, ఇది రాజకీయం అన్నారు దీన్ని, ఇది తెలంగాణ సంస్కృతి కానే కాదు. ఒక్కటే చెప్తున్నాం, ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్ నాయకులకు కూడా చెప్తున్నాం, మీరు రాజకీయంగా ఎవరిని ఎదుర్కొంటారో ఎదుర్కోండి, అంతే తప్పించి తెలుగుదేశం పార్టీ గురించి కానీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ ఇంకొకసారి ఎక్కడైనా సరే ఎవరైనా సరే మాట దూలితే మాత్రం మర్యాద దక్కదు. మొన్న కవిత గారు అంత